హాయ్. మళ్ళీ మల్లన్న ఈ మల్లిగాడి గురించి అయితే మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సి వస్తుందండి. ఈ ఎట్లా అంటే ఊసరవెల్లి రకం, ఊసరవెల్లి రకం. నిన్నే అన్నాడు, మేము ఆ ఉద్దేశంతో అనలేదు, ఈ ఉద్దేశంతో అన్నాడు. బాగానే ఉంది. ఓకే. తప్పును సరి చేసుకున్నాడు అనుకుంటే ఈ మల్లిగాడు మళ్ళీ వచ్చేసి నిన్న ఒకటి వీడియోలో మాటలు మాట్లాడడం చూసాం. ఏంటంటే ఏదైతే పవర్ పోయిందండి, మనం ఏం చేయలేము. ఏదైతే Allu Arjun కేసు ఉందో, Allu Arjun అంటే సారీ చెప్తే అయిపోయేది కదా! ఈ గవర్నమెంట్ కంటే సారీ చెప్పాలంట. అసలు గవర్నమెంట్ సారీ ఎందుకు చెప్పాలని నాకు అర్థం కావట్లేదు. Allu Arjun నాకు అర్థం కాలేదండి. యాక్చువల్‌గా పశ్చాత్తాపం చెందాడు. దాదాపు 2000 కోట్లు Pushpa 2 కలెక్ట్ చేస్తుంది. దేశవ్యాప్తంగా అతను పెద్ద పేరు వచ్చింది. అలాంటి Allu Arjun ఏం తప్పు చేశాడని వెళ్ళి లారీతో ఎవరిని గుద్దిచ్చాడా? లేకుంటే కార్తో వెళ్ళి గుద్ది ఎవరినైనా చంపేశాడా? లేకుంటే మర్డర్ చేశాడా? కత్తితో పొడిచి ఎందుకు సారీ చెప్పాలని నాకైతే అర్థం కావట్లేదు. ఆ మల్లిగాడు అనే మాటలు నాకైతే అర్థం కావట్లేదు. సారీ చెప్పాలంట. సారీ ఆల్రెడీ సారీ ఏంది, వాళ్ళకి డబ్బులు ఎంత ఇచ్చాడు మీకు అర్థమవుతుంది. చూశారు కదా, కోటి రూపాయలు ప్రకటించాడు. ఫస్ట్ 25 లక్షలు అన్నాడు. తర్వాత దాన్ని సరిపోలేదని గవర్నమెంట్ అంతా రచ్చరచ్చ చేస్తుంటే మళ్ళీ దాన్ని కోటి రూపాయలు పెంచడం చూసాం. ఎవడైనా కోటి రూపాయలు ఇస్తారండి? ఈ ఇంతకుముందు చరిత్రలో ఎవరైనా ఒక నష్టపరిహారం, అది కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్ జరిగిన నష్టపరిహారం. ఇది ఇండైరెక్ట్‌గా అతను ఏమి డైరెక్ట్‌గా ఏం చేయలేదు. ఇండైరెక్ట్ జరిగింది ఒకటి. అక్కడ పోలీసుల తప్పులు ఉంది, గవర్నమెంట్ తప్పు ఉంది, అలానే ఆ థియేటర్ యాజమాన్యం తప్పు ఉంది. అన్ని తప్పులు పెట్టుకొని ఒక Allu Arjun మీద అభాండం వేసి దాదాపు కోటి రూపాయలు అతను ఇచ్చాడు. దాన్ని మీరు రెస్పెక్ట్ చేయకుండా ఇలా మాట్లాడడం అనేది ఈ మల్లిగాడికైతే పెద్ద ఎదవలా కనపడుతున్నాడు, ఊసరవెల్లిలా కనిపిస్తున్నాడు నాకైతే. మళ్ళీ అంట ఏది ఎన్వి కన్వెన్షన్ కోట్ చేశారు కదా నాగార్జునది, నాగార్జున వెళ్ళి శాలువా కప్పాడంట. ఆయనకంటే అన్నపూర్ణ స్టూడియో ఉంది, అవన్నీ అక్రమంగా కట్టాడేమో, దానికి భయపడి వెళ్ళి శాలువాలు కప్పుకుంటా, దాని అంటే అడుగులకు మడుగులు వస్తామంటారు కదా, దాన్ని అది చేస్తున్నాడేమో తెలియదు కానీ మనకి. మరి Allu Arjunకి ఏం పని వచ్చిందండి? ఎందుకంటే ఏం తప్పు చేశాడని, ఎంత పెద్ద తప్పు చేశాడని అతనైతే సారీ చెప్పాలని అయితే ఈ మల్లిగాడు కోరుకుంటున్నాడు. నాకు అర్థం కావట్లా. గవర్నమెంట్ కంటే సారీ చెప్పాలంట. మరి ఆ రోజు సెక్యూరిటీ కరెక్ట్గా కల్పించుంటే అతని సినిమా 3 సంవత్సరాల తర్వాత రిలీజ్ అవుతుంది, సెక్యూరిటీ కల్పించాలి బాధ్యత గవర్నమెంట్కి ఉంది, ఆ పోలీస్ వ్యవస్థకు ఉంది. సెక్యూరిటీ కల్పించకుండా కరెంట్ వచ్చింది మళ్ళీ. సెక్యూరిటీ కల్పించకుండా మరి తప్పు చేసింది సెక్యూరిటీ కల్పించకుండా గవర్నమెంట్ అయితే మరి ఎవరు క్షమాపణ చెప్పాలి ఇక్కడ? సరే అతను వెళ్ళాడు అనుకుందాం, తప్పు ఒప్పులు మనం మాట్లాడుకున్నాం, అన్నీ అయిపోయినాయి. Allu Arjun కూడా అక్కడికి వెళ్ళి ఉండాల్సింది కాదు, ఎందుకంటే అంతమంది క్రౌడ్ వచ్చిన తర్వాత. సరే వెళ్ళాడు, వెళ్ళినప్పుడు సెక్యూరిటీ కల్పించాలి కదా, జాగ్రత్త చూసుకోవాలి కదా, అక్కడికి వచ్చిన ప్రజల్ని జనాలను అందరినీ సక్రమంగా దారిలో పెట్టి ఆ అభిమానులందరినీ సైడ్ చేసి క్లియర్ చేసేసి మంచిగా అక్కడ తొక్కిసలాట జరగకుండా చూసుకోవాల్సింది పోలీసుల వ్యవస్థే కదా. అది తప్పులు ఇక్కడ చేసి అతను ఇండైరెక్ట్గా వచ్చి ఇండైరెక్ట్గా వెళ్ళి చూసిపోయిన తర్వాత దాన్ని ఈ మల్లిగాడు హైలైట్ చేసుకుంటా, నిన్న నాగార్జున వెళ్ళి సాలవ కప్పాడు, కాళ్ళు పట్టుకున్నాడు, ఇంకా నువ్వు కూడా Allu Arjun పోయి కాళ్ళు పట్టుకో సారీ చెప్పేసేయ్. ఎందుకు revanth reddy కాళ్ళు పట్టుకుని సారీ చెప్పాలి ఇప్పుడు పోయి Allu Arjun?
నిన్నటిదాకా రేవంత్ రెడ్డి ఏ పొజిషన్ ఉన్నాడో మీకు తెలుసు కదా! రేవంత్ రెడ్డి ఎలాంటోడో చూసా కదా! అతని మాట ఎలా ఉంటది? ఎంత పచ్చి బూతులు మాట్లాడతాడు. ఎన్ని ఎన్ని దారుణాలు చేశాడు. ఎన్ని అడ్డగోలు పనులు చేశాడు. ఓటుకు నోటు కేసులో డైరెక్ట్‌గా దొరికిన వీడియో ఉంది. కాబట్టి తప్పొప్పులు అందరూ చేస్తుంటారు. మేము దాని గురించి మాట్లాడట్లేదు. కానీ ఇక్కడ డైరెక్ట్‌గా జరిగుంటే ఖచ్చితంగా Allu Arjun ఎళ్లి సారీ చెప్పాలి, క్షమాపణలు చెప్పాలి, ఖచ్చితంగా జరగాలి. కానీ ఇండైరెక్ట్ జరిగిన దానికి కూడా క్షమాపణలు చెప్పాలి, కాళ్ళు మొక్కాలంటే ఈ మల్లిగాడు చెప్తాడేమో గానీ, ఎందుకంటే ఈ మల్లిగాడికి ఇదే పని. అప్పుడు బీజేపీ అన్నాడు కాసేపు, బీఆర్ఎస్ అంటాడు కాసేపు, బీఆర్ఎస్ ఎప్పుడు పోలేదులే. బీజేపీలో కొన్నాళ్ళు ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ ఉంటాడు. అంతకుముందు ఇదే రేవంత్ రెడ్డిని పచ్చి బూతులు తిట్టిన ఈ మల్లిగాడు ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డికి మాట గురించి మాట్లాడుతున్నాడు. అదే ఓటుకు నోటు కేసులో అసలు ఎట్ట పచ్చి బూతులు తిట్టాడు మీరు వీడియోలు చూసుకుంటే మీకు యూట్యూబ్‌లో అర్థమవుద్ది. ఒకసారి యూట్యూబ్‌లో చూసుకోండి మీకు ఈ మల్లిగాడు ఏం మాట్లాడాడు. కాబట్టి వీడు ఊసరవెల్లి లెక్కన వీడికి దాహం అధికార దాహం అనమాట. వీడు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడో అందరికి తెలిసిందే. అదంతా పక్కన పెట్టేస్తే జర్నలిస్ట్‌గా నువ్వు మంచిగా ఎళ్ళు, మంచిగా ఎళ్ళు. మంచి మంచి కొన్ని మంచి పనులు చేస్తున్నావు. ఆ మంచి పనులు మంచిగా నిలబెట్టుకో, మంచిగా ఉండు. ఇలాంటి చెత్త వరలు మాట్లాడితే మటుకు నీకు ఫ్యూచర్‌లో చాలా ఇబ్బందులు అయితే పడాల్సి ఉంటుంది ఈ మల్లిగాడైతే. చూద్దాం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఏం శాశ్వతం కాదు. రేపు పొద్దున బీజేపీ రావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ ఏ గవర్నమెంట్ అయినా రావచ్చు. చూద్దాం, అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాం. కానీ ఇప్పుడైతే తప్పును కరెక్ట్‌గా ఎత్తి చూపించు. ఇప్పుడు తప్పు ఎత్తి చూపించు కరెక్ట్‌గా. నిన్న కోటి రూపాయలు ఎక్స్‌గ్రేషన్ ఇచ్చాడు. ప్రాణాన్ని మనం తీసుకురాలేం. కానీ కోటి రూపాయలు అనేది హ్యూజ్ అమౌంట్. దాని గురించి ఎందుకు మాట్లాడవు ఎదవ? నాకు అర్థం కాదు. కోటి రూపాయలు అంటే మామూలు విషయమా? వాళ్ళు తరతరాలు బతకొచ్చు కోటి రూపాయలతోటి. ఇప్పుడు నా జీతంతో నేను కోటి రూపాయలు సంపాదించాలంటే నేను తలకింద తపస్సులు చేయాలి. కాబట్టి కోటి రూపాయలు అంత ఈజీగా ఆషామాషి విషయం కాదు. దాదాపు 2 కోట్లు అయితే వాళ్ళకైతే ఇవ్వడం చూసాం. <clears throat> కానీ ప్రాణాన్ని మనం తిరిగి తీసుకురాలేం కాబట్టి దాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా జరిగిన తప్పులు అందరి తప్పులు నేనైతే భావిస్తున్నా. నేను చెప్పేది అదే. ఈ మల్లిగాడు Allu Arjun తప్పు అంటున్నాడు. అది నేను ఒప్పుకోను. అందరి తప్పు ఉంది అక్కడ. నేను చెప్పాల్సింది అదే. పోలీస్ వ్యవస్థ తప్పు ఉంది, గవర్నమెంట్ తప్పు చేసింది, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తప్పు చేశారు, Allu Arjun కూడా తప్పు చేశాడు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఉండాల్సింది కదా. అంత క్రౌడ్ వచ్చిన తర్వాత సరే ఇమీడియట్గా బ్యాక్ వచ్చేయాల్సింది, కానీ రాలేదు. అది కూడా తప్పు చేశాడు. కాబట్టి వీడు మళ్ళీ సారీ చెప్పడం అనేది నాకు నచ్చలేదు మల్లిగాడు. చూద్దాం ఈ సంగతి. మళ్ళీ ఇప్పటికైనా మానుకుంటాడేమో ఈ ఎదవ ఊసరవెల్లి రకాలు చేసే మల్లిగాడు. చూద్దాం. ప్రస్తుతానికైతే ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.